విశాఖ జిల్లా గాజువాక నియోజకవర్గంలో క్షీణిస్తున్న వైసీపీ జనసేనలో చేరిన వైసీపీ నేతలు గాజువాక డెబ్బయో వార్డులో గత పది సంవత్సరాలుగా వైఎస్ఆర్సీపీ పార్టీలో వార్డు అధ్యక్షుడిగా పనిచేస్తున్న కీలక నేత కురిటి వెంకట సూరిబాబు వారి అనుచరులతో ఈరోజు జనసేన పార్టీ రాష్ట్ర పిఎసి సభ్యులు గాజువాక జనసేన పార్టీ ఇన్ఛార్జ్ కోన తాతారావు సమక్షంలో జనసేన పార్టీలో చేరారు సూరిబాబుతో పాటు వందలాది వైసీపీ కార్యకర్తలకు కోన తాతారావు జనసేన కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు ఈ సందర్భంగా కోన తాతారావు మాట్లాడుతూ వచ్చేది జనసేన టీడీపీ ప్రభుత్వమేనని రాష్ట్ర ప్రజలు గ్రహిస్తున్నారని అందుకే జనసేన పార్టీలోకి భారీ చేరికలు జరుగుతున్నాయని అన్నారు సూరిబాబు మాట్లాడుతూ రాష్ట్రంలో జగన్ ప్రభుత్వంపై రాష్ట్ర ప్రజలకు నమ్మకం కోల్పోయిందని అన్నారు పవన్ కళ్యాణ్ నాయకత్వంలో తన అనుచరులతో ముందుకెళ్తామని తెలిపారు ఈ కార్యక్రమంలో వార్డు అధ్యక్షురాలు లంకల మురళీదేవి ముఖ్య నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు వెంకట వెంకటసూరబాబు నేను గాజవాగ నియోజకవర్గంలో గతంలో మరి రాజశేఖర రెడ్డి గారి కార్ నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తూ నేను వార్డు ప్రధాన కార్యదర్శిగా అలాగే బీసీసీఎల్ ప్రెసిడెంట్గా ఉంటూ ఎన్నో కార్యక్రమాలు సేవా కార్యక్రమాలు చేస్తూ పార్టీని బలోపతం చేయడం జరిగింది కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఈరోజు నేను మరి జనసేన పార్టీ ఎవరైతే మన పవన్ కళ్యాణ్ గారు గౌరీ పవన్ కళ్యాణ్ స్థాపించినటువంటి జనసేన పార్టీలో ఈరోజు చేరు చేరుతున్నాం మా వాటిలో నుంచి సుమారు వంద మంది మా నాయకులు మరి నున్నం జోజు గారు సీతన్ అప్పారావు గారు అలాగే అక్కునాడు గారు సీతన్ సీని గారు పెట్టా సూర్యుబాబు గారు సత్యరాజు గారు ఐరోజు గణేష్ గారు అలాగే వెంకటేశ్వరరావు గారు సూర్యనారాయణ గారు తదితరులు ఇంకా పేర్లు అన్యతంగా భావించొద్దు వీళ్ళందరితో కలిపి ఈరోజు బలమైన నాయకత్వం కావాలి రాష్ట్రానికి మరి రాష్ట్రం సంక్షేమ పథకం నడాలన్నా బడుగు బలహీన వర్గాలకు అలాగే ఎస్టీ ఎస్టీ మైనార్టీ బీసీ అన్నింటికి కూడా సామాజిక న్యాయం జరగాలంటే మరి ఒక నాయకుడు కావాలనేది కంపల్సరీ ఆ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు మేము అందరం కూడా భావిస్తున్నాం మరి పవన్ కళ్యాణ్ గారిని చూస్తున్నాం మేము గత తొమ్మిదేళ్ళ తొమ్మిది సంవత్సరాల నుంచి మరి పార్టీ పెట్టి ఆయన సొంత డబ్బులతో ఈరోజు రాష్ట్రంలో ఏ ఒక్క నాయకుడు చేయలేనటువంటి కార్యక్రమాలు చాలామంది నాయకులు వస్తుంటారు అందరిలో ఒక ప్రత్యేకత ఉంటుంది కానీ ఈయనికంటూ ప్రత్యేకత ఉంటుంది రాష్ట్రంలో ప్రతి ఒక్క విద్యార్థులు చాలా యువత కూడా ఎదురుచూస్తున్నటువంటి తరుణంలో మరి పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ పెట్టి రాష్ట్రంలో మీకు తెలుసు ఆయన ఒక సినిమా హీరోగా ఉండి ఇండస్ట్రీలో ఆయనకు వచ్చిన డబ్బులతోటే రాష్ట్రంలో ఉన్న రైతులకు మరి ముప్పై కోట్లు సుమారు ఇవ్వడం జరిగింది అలాగే మనకు తెలిసినటువంటి విశాఖపట్నంలో ఫిషింగ్ హార్బర్లో బోటు ప్రమాదం జరిగినప్పుడు ప్రభుత్వం కూడా వెంటనే స్పందించకపోతే అధికారులను ప్రభుత్వం కూడా రాలేదు ఆ సమయంలో వెంటనే ఆయన స్పందించి ఒక్కొక్క కుటుంబానికి యాభై వేల రూపాయలు ప్రకటించడం జరిగింది అలాగే గతంలో కూడా ఉద్దానంలో కిడ్నీ పేషెంట్ల కోసం ఒక మంచినీటి ప్రాజెక్ట్ని అలాగే మంచి హాస్పిటల్లో నిర్మించాలని సంకల్పం చేసింది కూడా పవన్ కళ్యాణ్ గారే రాష్ట్రంలో ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ప్రతి ఒక్క వర్గానికి కూడా ఆయన చేదోడు వాదోడుగా ఉంటూ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలి సంక్షేమ పదం నడిపించాలి యువతీ యువకులకు ఉపాధి కల్పించాలి మంచి ప్రాజెక్టులు తీసుకురావాలనే మంచి సంకల్పంతో అని ఒక ఆశయంతో జనసేన పార్టీని నిర్మించడం జరిగింది ఈ పార్టీలో ఈ రోజు అందరం కూడా వారు గర్వంగా మేము ఒక జనసైనిక నాయకులుగా జాయిన్ అయ్యి ఆ పార్టీ బలోపేతానికి వాళ్ళ ఆశ ఆశయానికి అనుగుణంగా అందరం కూడా నడుచుకుంటామని ఆయన గెలుపు కోసం మేమందరం కష్టపడి మన జనసేన పార్టీని గెలిపిస్తుంటాం అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని మీ అందరికి సభాముఖంగా తెలియజేస్తూ వాళ్ళ ఆశయానికి అనుగుణంగా మీ అందరం కూడా ఎటువంటి భంగం కలగకుండా మనం మనస్ఫూర్తిగా పనిచేస్తామని మా వార్డు తరపు నుంచి మా కార్యకర్తల నుంచి తరపు నుంచి మా పెద్దల తరపు నుంచి ఈరోజు డెబ్బై వార్డులో సూరిబాబు గారు అనే సీనియర్ నాయకులు వైసీపీ సీనియర్ నాయకులు జాయిన్ అవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే చెప్తున్నా నాగిరెడ్డి గారు కాదు కదా చందుకు కాదు కదా అమర్నాథ్కి ఇచ్చిన సాక్షాత్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఇక్కడ పోటీ చేసినా కూడా గాజువాకలో జనసేన జెండా ఎగరడం ఖాయం ఇక జన వైసీపీ నాయకులందరికీ కూడా భయం మొదలైంది ఎంతమంది ఇన్ఛార్జీలు మార్చినా కూడా జనసేనే గెలుపు ఖాయంగా మేమందరం పనిచేసి మా జనసేన మా మన పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకొని మేము ఆయనకి మా గాజువాకని గిఫ్ట్గా ఇస్తామని ఈ ముఖంగా తెలియజేస్తూ సూర్యబాబు గారు నేను శ్రీకాంత్ గారు మేమందరం కలిసి కలిసికట్టుగా ఒక ఉండి మా డెబ్బై వార్డులో అత్యధిక మెజార్టీతో ఓట్లు వేయిస్తామని సభాముఖంగా తెలియజేస్తా ఈరోజు శ్రీ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం పైన జనసేన పార్టీ పైన అసంచలమైనటువంటి అభిమానంతో వారి నాయకత్వం ఈ రాష్ట్రానికి అవసరమని ఈ రాష్ట్ర భవిష్యత్తుకి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం అవసరమని వారి నాయకత్వంలో పనిచేయాలని మా సోదరులు జీవీఎంసీలో డెబ్బై వార్డు వైసీపీ అధ్యక్షులు బీసీసీఎల్ అధ్యక్షులు వివిధ హోదాల్లో పనిచేస్తున్నటువంటి శ్రీ కురిటి వెంకట సూరుబాబు గారు వారితో పాటు దాదాపు వంద మంది వైసీపీ కార్యకర్తలు లేదా అతను అబ్బా ఇతర పార్టీల నుంచి వచ్చినటువంటి కార్యకర్తలు తటస్థులు అందరూ కలిపి వాళ్ళ జనసేన పార్టీలో జాయిన్ అయ్యారు వారికి పూర్తిగా పార్టీ నుంచి స్వాగతం పలుకుతూ ఉన్నాం స్వాగతం పలకడమే కాకుండా వారు పార్టీలో అత్యంత బాధ్యతతో వ్యవహరిస్తారు అత్యంత కీలకమైనటువంటి బాధ్యతలు కూడా ఇస్తాం పార్టీలో గాజువాగ్ నియోజకవర్గంలో ఆయన ఒక నాయకుడిగా వారు వారు వెంట వస్తున్నటువంటి నమ్మి వారి నాయకత్వాన్ని బలపరచాలని జనసేన పార్టీలో జాయిన్ అయినటువంటి వారితో పాటు వారి వారి అనుసరులందరూ కూడా హృదయపూర్వకమైన స్వాగతం తెలియజేస్తూ జనసేన పార్టీ అనేటువంటిది ఒక పవిత్రమైనది ఈ పవిత్రమైన పార్టీలో జన సైనికుడు అంటేనే అత్యంత విలువైనది అత్యంత గొప్ప విషయం ఏ పార్టీలో కూడా సైనికులని అనరో కార్యకర్తలు అంటారు కానీ జనసేన మాత్రమే ఈ దేశంలో కార్యకర్తలని జన సైనికులని మహిళలు అయితే వేరే మహిళలని చెప్పి మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారు దాంట్లో భాగంగానే ఈయన నాయకత్వం త్వరలో అక్కడ మా వార్డు అధ్యక్షులు డెబ్బై వార్డు అధ్యక్షులు శ్రీమతి లంకల మురళీదేవి గారు సీనియర్ నాయకులు పార్టీ మా కరి శ్రీకాంత్ గారు మా సాయి గారు ఇంక ఇతర వారందరూ నాయకత్వంలో సూరిబాబు గారు కలిసి వారు అనుసరులు కూడా కలిపి డెబ్బై వార్డులో వారికి అత్యంత విలువ ఉన్నటువంటి అత్యంత బలం ఉన్నటువంటి అత్యంత శక్తివంతమైనటువంటి వార్డులో వాళ్ళ కేడర్ అంతటితో త్వరలోనే మరొకసారి మీటింగ్ పెట్టి వారందరూ కూడా పార్టీలోకి తీ తీసుకోవడానికి ఆలోచన చేస్తున్నారు వారి నాయకత్వాన్ని పూర్తిగా సమర్థిస్తాం వారిని బలోపేతం చేస్తాం వారితో పాటు వచ్చిన వాళ్ళందరూ సగౌరవంగా ఆదరిస్తాం ఈ ఇదే కాకుండా మాకు జనసేన పార్టీలో వలసలు మొదలైనవి ఎందుకు ఇక్కడ వార్డు స్థాయి ఒకటే కాదు నగర స్థాయిలో జిల్లా స్థాయిలో రాష్ట్ర స్థాయిలో మీరు చూస్తూ ఉన్నారు మంగళగిరి ఆఫీసులో ప్రతిరోజు ముగ్గురు నలుగురు నాయకులు వారు కూడా చిన్న స్థాయి కాదు ఎక్స్ కానీ మంత్రులు కానీ ఇంకా చాలామంది మాజీ పార్లమెంటు సభ్యులు కూడా చాలా